హలో వ్యూవర్స్, నేను Sushma. Welcome to my channel Sushma's garden Kadapa. ఈ వీడియో తీసిండేది వచ్చి ఆగస్టు ఫోర్టీన్త్ అనమాట, అంటే టూ డేస్ బ్యాక్. ఆగస్టు ఫిఫ్టీన్త్కి హెల్పర్స్ని రమ్మన్నాను. ఇద్దరు అక్క వాళ్ళకి చెప్పాను కలుపు తీయడానికి రమ్మని చెప్పేసి. సో వాళ్ళు మెత్తగా ఉండాలి కదమ్మా, మంచిగా నీళ్లు పట్టి పెట్టండి అన్నారు. ఆల్రెడీ ఆన్ చేసినాము. ఎంతవరకు వచ్చాయి, కరెంట్ ఏమన్నా పోయి ఆఫ్ అయిపోయిందా మోటార్ చెక్ చేసుకోవడానికి వచ్చాను ఈవినింగ్.
ముదిరినా అంట, ఎంత పెరిగినా కూడా
ఇక ఆగస్టు ఫిఫ్టీన్త్కి మార్నింగ్ చిన్నోడు స్కూల్ దగ్గరకు కూడా వెళ్ళాలి, ఇండిపెండెన్స్ డే కాబట్టి.
లేతగా ఉంది.
నెహ్రూ స్పీచ్ ఇస్తానన్నాడు. వన్ డే టైం ఇచ్చారనమాట స్పీచ్ మనమే ప్రిపేర్ చేసుకొని నేర్చుకునేలాగా. వన్ డేలో నేర్చుకుంటానని చెప్పి మార్నింగ్ ట్వంటీ మినిట్స్ కూర్చోబెట్టుకున్నాను, నేర్చుకున్నాడు. సో నేర్చుకొని చెప్పేస్తే స్పీచ్ సెవెన్ లైన్స్ మాత్రమే రాశానులేండి, ఎక్కువ గుర్తుండదు ఒక రోజులో అనేసి. నేర్చుకుంటే ఈవినింగ్ కాస్ట్యూమ్ కొనిపిస్తానని చెప్పాను.
ఇంకా ఫాస్ట్ పెరిగేస్తాయి కదా బెండకాయలు.
సో ట్వంటీ మినిట్స్లో నాకు అప్పచెప్పేశాడు చిన్నోడు. అందుకు ఇంక ఈవినింగ్ షాపింగ్కి వెళ్దామనేసి రెడీ అయ్యాను.
అసలు ఒక్కటి లేదు మొన్న, చిన్నది కూడా లేదు.
కానీ ఇంకా హెల్పర్స్ అక్క వాళ్ళు తేమ చెక్ చేయమన్నారు కాబట్టి ఫా ఇక్కడికి
ఎప్పుడైంది
వచ్చినాయి, ముదిరిపోయినాయి, రెండు జరిగినాయి.
వచ్చామన్నమాట. ఈరోజు వీడియో వచ్చి కెమెరా ఉమెన్ సుప్రియాతో సుష్మా, తను కూడా తోడొచ్చింది.
దొక్క ఈడున్నాయి చూడు. బుట్ట లేకుండా మా యొక్క పైటనే బుట్ట చేసింది.
ఇక్కడ తేమ చెక్ చేయడానికని వచ్చాము, కానీ బెండకాయలు కనిపించాయి. సో ఇంకా అవి ఆల్రెడీ సగం ముదిరిపోయాయి. మళ్ళీ సెకండ్ టైం కూడా అదే పరిస్థితి. ఫస్ట్ టైం కూడా అలాగే వదిలేశాను. అసలు ఫస్ట్ వచ్చినప్పుడు బెండకాయలే లేవు చెట్టుకి, చిన్నవి కూడా లేవన్నమాట.
మన కూరకు సరిపడమైన వచ్చేసినాయి అక్క.
సో గమనించుకోలేదు, అది విషయం.
అక్కడ ఎర్రగా ఉన్నాయి
ఇంకా ఈరోజు ఎక్కువ మాట్లాడను, ప్రతి వీడియోలో వాగుతూనే ఉంటాను కదా.
ఈడ ఉన్నాయి చూడు అక్క, చిన్నవి అవి
ఈరోజు యాజ్ It is ఏం వీడియో ఉందో అదే కంటిన్యూ పెట్టేస్తాను.
ముదిరింది. ఇంకొకటి ఉంది చూడండి, ఎర్రది చిన్నది.
మాటలు తక్కువ ఉంటాయి, హార్వెస్ట్ కూడా బుజ్జి బుజ్జి హార్వెస్టే. టైం ఎక్కువ లేదు, ఉండడం అయితే వంకాయలు ఇంకా ఉన్నాయి, మందారం పూలు వంకాయలు అన్నీ ఉన్నాయి. సో ఒకరోజు గ్యాప్ ఇచ్చి వరలక్ష్మి వ్రతానికి పూలు కోసుకుందాంలే అనేసి తగ్గించేసాము. సో ఇంకా యాజ్ it is video పెట్టేస్తాను, వినేసేయండి.
Rakhi.
అన్నీ మీరు బుట్టలో వేసుకున్నా నుంచి తెచ్చానే అలా.
బుట్ట తెచ్చేసుకున్నా, కొన్ని అనుకొని స్టార్ట్ చేశాను, కానీ ఉన్నాయి వంకాయలు కూడా ఉన్నాయి.
అన్ఎక్స్పెక్టెడ్ వీడియో ఈరోజు మేము
అన్ఎక్స్పెక్టెడ్
అనుకోకుండా తీస్తున్నాం, కానీ బాగా వచ్చాయి ఈరోజు బెండకాయలు.
ఇంకా అటుపక్క ఇవి జస్ట్ హాఫ్ మొక్కలు మాత్రమే, అటుపక్క ఇంకా చిన్నవి ఉన్నాయి. ఇంకా అన్నీ కాపు స్టార్ట్ అయిందంటే మాత్రం కిలోలకే వస్తాయి.
ఈసారి మా యొక్క త్రీ వెరైటీస్ కొత్త వెరైటీస్ వేసింది బెండ, మీరు మిస్ అవ్వకుండా చూడండి.
ఓకే, పోయినసారి వీడియోలో చూపించినప్పుడు వైట్ మిల్లీ బగ్స్ ఉన్నాయి, మందు కొట్టాలని చెప్పా కదా. ఇదిగోండి, మందు కొట్టే కావలే నాకు, ఇంకా ఫుల్ ఉన్నాయి. కానీ కాపేం తగ్గల. కలుపు తీయడానికి రేపు రమ్మన్నాను మనుషుల్ని. వాళ్ళు కలుపు తీసాక ఒకేసారి అన్ని మొక్కలకి మందు కొడదాంలే అనేసి. ఇది ఇంతలా ఉన్నా చాలా మెత్తగా ఉంది, అంటే లేతది. ఇది ఎగ్ బ్రింజల్, వైట్ బ్రింజల్. వీటి సీడ్స్ అయిపోయినాయి. ఇంకా ఇంకా తీయడం స్టార్ట్ చేయలే, మొక్క ఇంకొంచెం పెరిగాక తీస్తా. ఈ సెక్షన్ అంతా కూడా వైటే, ఇది వైటే, ఇక్కడ ఉంది, ఇది వైటే. దగ్గరికి చూపిరా.
ఆ, దగ్గరికి దూరం రెండు వస్తున్నాయి లేక.
కాయ కోసేటప్పుడు ఇది ఎంత ముద్దుగా ఉంటుందో చూడండి. చూడండి, వైట్ భలే కలర్ కదా అసలు, చాలా బాగుంటుంది.
ఇంకా అవతల పోదాం పండి.
పావు కేజీ బెండకాయలు వేస్ట్ అయిపోయాయి.
ఆ,
డబుల్ లిల్లీ వీటిని అడుగుతూనే ఉన్నారు, చూపించిన ప్రతిసారి అడుగుతున్నారు. ఇది సీజన్, ఫ్లవరింగ్ సీజన్ అయిపోయే వరకు నేను ఏం చేయలేను. మీకోసమే కుండీలో ఉన్నదాన్ని ఇక్కడంతా నాటాను, బాగా స్ప్రెడ్ అయింది ఇక్కడంతా. సో వస్తాయి ఖచ్చితంగా. కానీ సేల్కి పెడతానో గివ్ అవే పెడతానో తెలియదు నాకు. రెడీగా ఉండాలి మీరు. క్వశ్చన్ అడిగితే ఆన్సర్ చేసేసేయండి, పంపించేస్తాను. ఇంకొక త్రీ ఫోర్ మంత్సే సేల్స్. ఓపిక లేదబ్బా నాకు. వీళ్ళని బెండ అజ్జిలో పెడతా ఉంది, మొగ్గ పెడతా ఉంది, అంతా ఎయిట్ పోయినా. ఇదిగో మళ్ళీ కొత్తవి వస్తున్నాయి చూడండి మొగ్గలు. ఇది కొత్తవి, ఇవి డబల్ లిల్లీ, ఇవి సింగిల్ పెటల్. వేరే వేరే సెక్షన్లో వేసా, కన్ఫ్యూజ్ అవ్వకుండా. ఇవి ఈజీగా వచ్చేస్తాయి ఇట్లా తుంచెట్కి. డబుల్ పెటల్ అంత ఫాస్ట్ రావు. డబుల్ పెటల్కి స్మెల్ ఎక్కువ. డబల్ డబలే కదా ఎంతైనా. పక్షుల సౌండ్ ఇంకా రావట్లేదు అనుకుంటున్నారా? ఇంకా గూటికి రాలే పక్షులు. ఇంకొంచెం సేపు ఉంటే గూటికి రావడం స్టార్ట్ అవుతూనే ఇంకా చెట్టు నిండా కిలకిలకిలా సౌండ్ వస్తూనే ఉంది.
మీరు చెప్తానే స్టార్ట్ చేసినాయి.
<laughs> ఫ్లవర్స్ నెక్స్ట్ ఏమున్నాయి ఒక రౌండ్ వేసిద్దాం. ఈ అడవిలో రౌండ్ వేయాలంటే కూడా తల ప్రాణం తోక్కొస్తుంది. వచ్చేరా ఇంకా
ఈడ లైటింగ్ భలే వస్తుంది అక్క ఆడికన్నా.
ఇదిగోండి, చిన్నవి ఉన్నాయి, లేతవి కోసేసా. ఇవి చాలా పెద్దగా ఉంటాయి. ఇదేంటి వెరైటీగా వచ్చింది? ఇదే చెట్టుకే ఇది చూడట్టు వచ్చిందా చార్లు?
రౌండ్గా అన్నీ మిక్స్ అన్నీ అన్నీ పొడవు ఉన్నాయి అక్క.
ఆ చెట్టే అదొకటే అటు వచ్చింది ముడుచుకొని.
చూడండి ఇక్కడ అన్ని వైట్ అవే వచ్చి.
ఓకే, పోయినాయి. ఇటు పక్క గ్రీన్, ఇది ఇది
ఆడ పెద్దది ఉంది చూడు అక్క గ్రీన్.
అట్లా గ్రీన్ కాదు, అట్లా పర్పుల్ చారలు కాదు, రెండు మిక్స్ ఉంటుంది. ఇది లేతది, ఇంకా పెద్దది అవుతుంది.
ఇక్కడ ఉన్నాయి చూడు అక్క. ఉమ్. ఆ కొమ్మకి ఇంకొకటి ఉంది మీ చేతికానే.
లేతది
గ్రీన్ ఇంకా లోపలికి లావుతుంది చూడండి.
తెచ్చుకుంటున్నాను.
అదక్క లావు మాగిపోయింది బొక్క.
ఎక్కడ వద్దులే, సైజు దగ్గరికి చూడు, సైజు ఎంత వస్తాయి. వైట్ స్టార్ బెండ ఒక్కటి అక్కడ ముదిరిపోయి ఎండిపోయినాయి. సో ఇవి వాళ్ళ చిన్ని హార్వెస్ట్, ఎప్పుడూ లేనంత బుజ్జి బుజ్జి హార్వెస్ట్. రకరకాల వంకాయలు, వైట్ వైట్వి భలే ఉంటాయి. బెండకాయలు, లిల్లీ పూలు, double lily and normal petal lily. Lily చాలా బాగుంటాయి స్మెల్. సో ఇవి వాళ్ళ హార్వెస్ట్. మళ్ళీ మరిన్ని వీడియోస్, మరిన్ని హార్వెస్ట్తో మేము ముందుకు వస్తూ ఉంటాను. Don't miss the channel, don't miss videos. Already subscribers అయితే thank you so much for your support, thanks for watching. కొత్త వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. Thank you, bye.
ఈ అడవిని నెక్స్ట్ నీట్గా చేసి టూ త్రీ డేస్లో వీడియో అప్లోడ్ చేస్తాను.